Amaravati outer ring road (ORR) project Andhra Pradesh అభివృద్ధిలో ఓ మైలురాయి కానుంది. గుంటూరు మరియు కృష్ణా జిల్లాల్లో 22 మండలాల పరిధిలో 87 గ్రామాలను కలుపుతూ, 189 కిలోమీటర్ల పొడవున నిర్మించబడుతున్న ఈ మెగా ప్రాజెక్ట్ మూడు దశల్లో, 11 ప్యాకేజీలుగా రూపుదిద్దుకుంటోంది. ఈ ప్రాజెక్ట్ విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి వంటి ప్రధాన నగరాలను మెరుగైన కనెక్టివిటీతో అనుసంధానం చేయడంతో పాటు పారిశ్రామిక, వాణిజ్య అభివృద్ధికి తిరుగులేని ఊతమివ్వనుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా లబ్ధి పొందనున్న కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు: ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలంలోని కంచికచెర్ల, పెరికలపాడు, గొట్టుముక్కల, మున్నులూరు, మెగుల్లోరు, కునికిపాడు, వీరులపాడు మండలోని పొన్నవరం, జగన్నాథపురం, జుజ్జురు, చెన్నరావుపాలేము, తిమ్మాపురంగూడెం, మాధవరం, అల్లూరు, నర్సింహారావుపాలెం, జి కొండూరు మండలంలోని జి కొండూరు, కుంటాముక్కల, దుగ్గిరాలపాడు, పెట్రముపాడు, గంగినేనిపాలెము, నందిగామ, కోడూరు, మైలవరం మండలంలోని మైలవరం, పొందుగుల, గణపవరం. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలంలోని బొడ్డునపల్లె, గరికపాటివారికండ్రిక, పిన్నమరెడ్డిపల్లి, నుగొండపల్లి, ఆగిరిపల్లి, చొప్పరమెట్ల, నరసింగపాలెము, సగ్గూరు, కృష్ణవారము, సురవరం, కళ్ళటూరు. కృష్ణా జిల్లాలో బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపాపురం, గన్నవరం మండలములోని సగ్గూరు, ఆమని, బల్లిపరు, బుతుమిల్లిపాడు, ఉంగుటూరు మండలంలోని పెదౌటుపల్లి, అతుక్కురు, పొట్టిపాడు, త్రేలప్రోలు, వేలినుతల, వెల్లిదిపాడు, తరిగోప్పుల, వేంపాడు, బొక్కినల, మానికొండ, కంకిపాడు మండలంలోని మారేడుముక, కోలవెన్ను, ప్రొద్దుటూరు, కొనతనపాడు, దావులూరు, చలివేంద్రపాలము, నేపల్లె, కుందేరు, తోట్లవల్లూరు మండలములోని రొయ్యూరు, చిన్నపులిపాక, బొడ్డుపాడు, నార్త్ వల్లూరు, సౌత్ వల్లూరు. గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలము కాజా, చిన్నకాకాని, తాడికొండ మండలంలోని పాములపాడు, రావేలా, మేడికొండూరు మండలములోని సిరిపురం, వారగాని, ముందపాడు, మంగళగిరిపాడు, డోకిపర్రు, విసదల, పేరిచెర్ల, వెల్లివర్తిపాడు, మేడికొండూరు, పెద్దకాకాని మండలములోని నంబూరు, దేవరాయబోట్లుపాలెం, అనుముర్లపూడి, దుగ్గిరాల మండలములోని చిలువూరు, కంఠమురాజు, కొండూరు, ఈమని, చింతలపూడి, పెనుమాలి, కొల్లిపర మండలలోని వల్లభాపురము, మున్నంగి, దంతులూరు, కుంచవరము, అత్తోట, తెనాలి మండలములోని కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, ఆగంగాలకుదురు, కట్టేవారము, సంగము, జుగర్లమూడి, చేబ్రోలు మండలంలోని గొడ్డవర్రు, నారాకోడూరు, వేజెండ్ల, సుద్దపల్లి, సేకురు, వట్టి చెరుకూరు మండలంలోని కొర్నెపాడు, అనంతవరప్పాడు, చముళ్లమూడి, కురుతలా, గుంటూరు తూర్పు మండలములోని ఏటుకూరు, గుంటూరు బుడంపాడు, గుంటూరు పశ్చిమ మండలములోని పొత్తూరు, అంకిరెడ్డిపాలెం. పలనాడు జిల్లాలో అమరావతి మండలంలో లింగాపురం, ధరణికోట, దిడుగు, నెమలికల్లు, పెదకూరపాడు మండలంలోని ముస్సాపురము, పాటిబండ్ల, జలాల్పురము, తాళ్లూరు, లింగముగుంట్ల, కాశిపాడు గ్రామాలు ORR పూర్తి అయిన వెంటనే అమరావతి ప్రాంతం మెగా సిటీగా మారిపోనుంది. భూముల విలువ ఆకాశమే హద్దుగా పెరుగుతుంది. ఇక్కడ పెట్టుబడి పెడితే భవిష్యత్తు బంగారం లాంటిది. మీ సమీప భవిష్యత్ను సురక్షితం చేసుకోవాలనుకుంటే ఇది మీకు స్వర్ణావకాశం. ఇప్పుడే ముందడుగు వేయండి. మీ పెట్టుబడి భవిష్యత్తును వెలుగొందించనుంది. srikara spaces మరియు structures గర్వంగా మీకు ఇన్స్పైర్ హెవెన్స్ ఓపెన్ ప్లాట్ల ప్రాజెక్ట్ను అందిస్తోంది.
గొట్టుముక్కల, కంచికచర్ల విజయవాడ, హైదరాబాద్ హైవే వద్ద ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్ట్ మీ పెట్టుబడికి భద్రతతో పాటు అసాధారణమైన అభివృద్ధి అవకాశాలను అందిస్తుంది. Site visit and plot booking సమాచారం కోసము ఇప్పుడే కాల్ చేయండి. 9705939319.